నర్సరాజు, ఎప్పుడో నీ దగ్గర అప్పు తీసుకున్నంత మాత్రాన కన్న కూతుర్ని నీలాంటి కసాయివాడి చేతుల్లో పెట్టేంత దౌర్భాగ్యుని కాదు. వెళ్ళు, వెళ్ళు ముందు ఇక్కడి నుంచి.
రమణయ్య,
పోదాం బావా, ఇంటి దగ్గర బయలుదేరే ముందు తుమ్మినప్పుడే నేను అనుకున్నాను ఈయన ఎలా అంటాడని.
నువ్వు నోరుమై.
ఆగండి నాన్న, మనకు అప్పిచ్చి సాయం చేసిన పెద్ద మనిషిని, పైగా ఆడదిక్కు లేని మనిషిని అవమానించి పంపడమా? తప్పు కాదు. నర్సరాజు గారు, మీరు లోపలికి రండి, మనం మాట్లాడుకుందాం.
వస్తున్నా.
రండి రండి, ఇలా కుర్చీలో కూర్చోండి. ఏమిటోనండి, మీ గంధం రాసి పన్నీరు చల్లి బుగ్గన చుక్క పెట్టాలని ఎంతో కాలంగా ముచ్చట పడుతున్నాను.
అదే సీత, నీ ముచ్చట కాదనడానికి నేనేమన్నా సన్నాసిన? సరసరాజని పేరుగాంచిన నరసరాజుని.
మీరు కళ్ళు మూసుకోండి.
నువ్వు చెప్పాలే కానీ ముక్కు మూసుకుని నూతిలో దూకేమంటే దూకేస్తాను, అంత గురు ఈ మాట మీద నాకు. కానీ గంధం పూసే పన్నీరు చల్లి బుగ్గన చుక్కెట్టాయి.
చూడండి,
ఉషై సీత,
ఇప్పుడు నీ మొహం ఎంత వికృతంగా ఉందో, నిన్ను చేసుకునే ఆడదాని బ్రతుకు కూడా అంత వికృతంగానే ఉంటుంది. తెలిసి తెలిసి ఏ ఆడది నిన్ను చేసుకుని తన బ్రతుకు నవ్వులు పాలు చేసుకోదు.
నోర్మై, ఇక నుంచి ఈ కొత్తపల్లిలో నీ బతుకెంత అల్లరైపోద్దో చూడు. ఈ చింత పిక్కల వీర వెంకట ఉగ్ర నృసింహ నరసరాజు మాటంటే అది నాగుబాము కాటే.
బావా, ఇప్పుడు ఈ దరిద్ర కుటుంబంతో నువ్వు ఊళ్ళోకి వెళ్ళావంటే వీధి జనం అంతా విరగబడి నవ్వుతారు. ఇదిగో పోతే పోయింది, కండ వేస్తాను, తుడి చేసుకో
అలాగే పద. తిరుపతి, అసలే నా మనస్సు అతలా వితల కుతల సుతలమైపోయి ఆ పాపిష్టి దాని పని పట్టాలనిపిస్తోంది.
అనిపిస్తూ ఉంది. కానీ ఎలా పడతావు?
ఎలా పడతానో నీకు నేను చెప్పను, కానీ రేపటి నుంచి నీ కార్యక్రమం వీలైనన్ని కప్పల్ని పట్టడం, వాటిని నాకప్ప చెప్పడం.
ఏమిటి, నేను కప్పలు పట్టాలా? గతంలో నా అప్పలు ఇచ్చినందుకే ఏడ్చి సస్తున్నాను రా, మళ్ళీ ఇప్పుడు నీకు నేను కప్పలను పట్టే తిప్పలు పడాలా? ఒరేయ్, అసలు నువ్వు చచ్చి నా అప్పలు బతుకుంటే ఈ కప్పలు పట్టే తిప్పలు నాకు తప్పుండేవరా బావగే.
సీతక సీతక, నరసరాజు మనుషులు రావును కొట్టి ఊరి చివరి పాడుబడిన బంగ్లాలో పడేశారు.
రాము, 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 ఎవరది? తలుపు తీయండి, తలుపు తీయండి.
<laughs>
నువ్వా?
నేనే నేనేనే రారాజు లాంటి చింతపిక్కల వీర వెంకట ఉగ్ర నృసింహ నరసరాజుని నేనేనే. నిన్నిక్కడికి రమ్మని కబురెట్టించి పిలిపించింది కూడా నేనేనే.
అయితే అబద్ధం చెప్పి రప్పించావన్నమాట.
అవునే, ఆవేళ మీ ఇంటి దగ్గర నువ్వు నన్ను పరాభవించినందుకు నిన్నొక ఆట ఆడించాలని పిలిపించానే.
ఇది బురద పాము. అదిగో మంచం, అదిగో గంధం, అదిగో పన్నీరు. నువ్వు ఆ మంచం మీద నా పక్కనే కూర్చోవాలి, గంధం పుయ్యాలి, సరసం చెయ్యాలి. కూర్చో మంచం మీద.
ఒంటరిగా ఉన్న ఆడపిల్లను భయపెట్టడం మగతనం కాదురా. నీకు దమ్ముంటే నాతో చూసుకో.
ఎవర్రా ఈడు?
ఆడేనండి. ఆ రోజు ముత్యాల గడి బండి వెనక్కి తిప్పి తీసుకొస్తా అంటే కొట్టాడని చెప్పానే, ఆడేనండి.
ఇంకా చూస్తారటో సూపు చూసేయండి.
రాము,
భయపడకు సీత, నేనుండగా ఈ లోకంలో నేనెవ్వరూ ఏమీ చేయలేరు. పద.
ఇచ్చే ఎంత డబ్బుంటే ఎన్ని ఎనపెట్లుంటాయి. ఆ భ్రమరాంబ మనోడ చేత వీసి కుదులు తిన్న తర్వాత బ్రతుకున్నా ఒకటే, చచ్చినా ఒకటే. నాకే చావాలనిపిస్తుంది. ఆ గుద్దిని గుద్దులు నా చెవుల్లో ఇంకా గింగిరమైపోతున్నాయి. నీకే బావా చెప్తుంటా, నీకే బావా చెప్తుంటా.
నోర్ము, ఏమిటా కారు కూతలు? అసలే నా మనస్సు చండ ప్రచండ దిగ్దండ క్రూర భయంకర ఖండ ఖండాలుగా బాధపడుతోంది. ఇంకొక మాట అన్నావు అంటే నిన్ను చంపేసి శవాన్ని నినపెట్లో దాచేస్తాను. నా నుంచి ఎవ్వడూ తప్పించుకోలేడు. అందుకే బాణాలు సిద్ధం చేస్తున్నాను.
బాణాల బాణాలేంటి బాణాలు?
బాణాలే. అప్పు తీసుకున్నవాడు సంతకం పెట్టి నాకిచ్చిన పత్రం వాడి బతుక్కి బాణం. ఏదో ఒక రోజున రాముడుగాడు ఒక భయంకరమైన బాణానికి బలైపోతాడు.
కప్పల్లారా, ఇవాళ మనం మీ సీతప్ప భయం కాస్త పోగొట్టాలి.
రాముడు
రావే బొప్పాస్కాయ రా.
బొప్పాస్తాయండి బొప్పాస్తాయి. రమ్మని కబురు చేసావంటే ఏంటి?
ఏం లేదు, ముద్దొచ్చే నీ ముఖాన్ని ఒకసారి చూద్దామని, సరదాగా ఓ ఆట ఆడుకుందామని.
ఏమాట?
ఆ చెప్తానుండు. నువ్వు కళ్ళు మూసుకుంటే ఒక్కొక్క వస్తువు నీ చేతికిస్తాను, చూడకుండా అదేమిటో నువ్వు చెప్పాలి. కళ్ళు మూసుకో. చేయబట్టు. ఇదే పువ్వు చెప్పుకో చూద్దాం.
సంపంగి పువ్వు కాదు, బంతి పువ్వు కాదు, గులాబీ పువ్వు కాదు, ఆ మందార పువ్వు.
కరెక్ట్. మళ్ళీ కళ్ళు మూసుకో. ఇదే కాయ చెప్పుకో చూద్దాం.
తొక్క లేదు కనుక ఇది తొక్క ఒలిచే కాయ మాత్రం కాదు. జామకాయ కాదు. పద్ధతి చూస్తుంటే మామిడికాయలా ఉంది.
కరెక్ట్.
మామిడికాయ నాకు ఇష్టం.
ఇప్పుడు మళ్ళీ కళ్ళు మూసుకో. ఇదే నీకు అగ్ని పరీక్ష. ఇందులో పాస్ అయ్యావనుకో ఇక అంతే.
త్వరగా చేతిలో పెట్టే చెప్పేస్తాను.
కళ్ళు మూసుకున్నావు కదా, చెప్పు.
చల్లగా ఉంది, మెత్తగా ఉంది, అప్పుడే పిండి అయి ఉంటుంది.
కాదు
ఆ చలివిడి ముద్ద
కాదు.
కదులుతున్నది కాబట్టి రబ్బర్ బంత్ అయి ఉంటుంది.
అరే ఊరికే ఎందుకు అలా అరుస్తా? ఊరికా నీకే. అరే ఏం భయం లేదు, ఊరుకో, అది వెళ్ళిపోయింది. ఇంతసేపు అది నీ చేతిలోనే ఉంది. ఏమన్నా చేసిందా నిన్ను? పైగా నువ్వే దాన్ని డొక్కలో పొడిచి చేత్తో బిసికి ఇబ్బంది పెట్టావు.
నిజమే, నేను నొక్కినా నన్నేం చేయలేదు, పాపం పిచ్చి ముండా.
మరి అదంటే నీకెందుకు భయం? సీత, ధైర్యం అనేది మనిషికి ప్రాణం లాంటిది. ఏ తప్పు చేయనప్పుడు, ఎవరికీ అన్యాయం చేయనప్పుడు మనం ధైర్యంగా బ్రతకాలి. ఆ ధైర్యం నీకు లేకపోబట్టే కదా ఆ దుర్మార్గుడు నిన్ను భయపెట్టాడు.
నిజమే రాము.
వాటి నుంచి నువ్వు దేనికి ఎవరికి ఎప్పుడూ భయపడకూడదు, సరేనా? పద.
భలే మాట అన్నారండి గోవిందయ్యని.
అన్నటయా మరి ఏ రెండు మూడు సంబంధాలు తెమ్మన్నానా? ఒక్కగానొక్క సంబంధం దేవాయా అన్నాను. రోజులు గడిచిపోతున్నాయి. బూతుల వారి సంబంధం అంటాడు, బరి తెగించిన వారి సంబంధం అంటాడు. ఇలా మాటలు చెప్పడమే తప్ప ముహూర్తం పెట్టించలేకపోయాడు.
అట్లాగేనండి, ముహూర్తం పెట్టిస్తానండి మంచి సంబంధం చూసి. దానికి టైం కలిసి రావాలి మరి.
ఒరే పాములోడా, ఇలా ఈ పది రూపాయలు ఉంచుకో, నీ చెప్పినట్టు వెళ్ళిపో. పది నిమిషాలు చూడండి, ఒక గొప్ప తమాషా జరుగుద్ది, కడుపులు చెక్కలైపోయేటట్టు నవ్వుకుంటారు.
ఏమే ఏమేమే ఈ చింతపిక్కల వీర వెంకట ఉగ్ర నృసింహ నరసరాజుతోనే ఆటలాడతావటే ఆడు, ఆడవే. జాగ్రత్త, కదిలేవా కాటేస్తది, మెదిలేవా మీదకి పాకేస్తది. సరదాగా ఓ ముద్దిచ్చే పావుంది ఇంచేస్తా.
అచ్చంగా శివుళ్ళే ఉన్నావు. అలా ఉంచే బావా, తీసేకి బావా, అలా ఉంచే.
ఒరేయ్, సాటి ఆడదాని తోబుట్టులా మర్యాదగా చూడని మనిషి పశువుతో సమానం రా. ఒంటరి ఆడదాని నడివీధిలో నవ్వులు పాలు చేసే మనిషి తనే అబ్బాస్ పాలవుతాడని గుర్తుంచుకో.
ఏమిటి అంత ధైర్యం వచ్చిందే నీకు, నన్నే ఎదురిస్తున్నావు?
తప్పకుండా ఎదిరిస్తుందిరా. ఒక్క సీతే కాదు, పేదవాళ్ళంతా కూడా నిన్ను ఎదిరిస్తారు. అప్పులిచ్చాం కదా అని వాళ్ళ ఆస్తులను దోచుకుని రక్తాన్ని తాగాలని చూసే నిన్ను వాళ్ళు ఎప్పుడూ క్షమించరు. చలిచీమల చేతిలో చిక్కి పాము చచ్చినట్టు పేదలందరి శక్తి ఏకమై నీ మీదకు వచ్చినప్పుడు నువ్వు దారుణమైన చావు చస్తావు. సీత, పది మందిలోనూ ఆడదాన్ని అవమానించిన వాడికి ఆ మనుషుల ముందే బాగా బుద్ధి చెప్పు. జీవితంలో మరే ఆడదాన్ని కన్నెత్తి చూడకుండా గట్టిగా బుద్ధి చెప్పు. రేయ్, నీకు పౌరుషం అంటూ ఉంటే సిగ్గుతో చావాలి, లేదా చావు దెబ్బతిన్న పాములా తల వంచుకు బతకాలి. నీకు ఏది నచ్చితే అది చెయ్యి. పద సీత.
అవమానం అవమానం, ఆడదాని చేతిలో పరాభవం. ఒకనాడు మొహం మీద మచ్చలు, మరొకనాడు పాడుపడ్డ మేడలో గుద్దులు, ఈ వేళ మొహం మీద ఉమ్ములు. చిచి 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 చిచి.
తిరుపతి, మండుతున్న మంటల్లో మంచి నెయ్యి పొయ్యకు. చూస్తా ఉండు, ఆ రాముడుగాడు ఊళ్ళో లేని సమయం చూసి ఆ సీతముండకి ఎలాంటి గతి పట్టిస్తానో చూడు. నలుగురు దాని మొహాన ఉమ్మెయ్యాలి. ఆఖరికి అదంటే నెత్తిన పెట్టుకుని ఆ రాముడుగాడు కూడా పట్టణం నుంచి తిరిగి వచ్చి కాండ్రించి దాని మొహాన ఉమ్మెయ్యాలి. అప్పుడు అప్పుడు నా మనస్సులో పగ చల్లారుతుంది.
అమ్మాయి సీత, పట్నంలో ఉన్న మా అక్కకు పెద్ద జబ్బు చేసి ప్రాణం మీదకి వచ్చిందట. నన్ను రమ్మని కబురు వచ్చింది. నేను వెళ్ళాలి. మా పిల్లలిద్దరూ చిన్నపిల్లలు ఒంటరిగా పడుకోలేరు. ఇవాళ రాత్రికి వాళ్ళకి సాయంగా పడుకున్నామంటే తెల్లారు ఆరు గంటలకల్లా వచ్చేస్తాను.
అలాగే పిన్ని, నువ్వు వెళ్ళు.
వస్తానమ్మా.
ఎవడు ఎన్ని చెప్పినా సరే ఆ పిల్ల అటువంటిదంటే నేను నమ్మను. ఆ పిల్ల ఎటువంటిదో నాకు తెలుసు, మా బావ ఎటువంటిదో నాకు తెలుసు.
ఇదిగో ఏమిట్రా భీముడు, ఏమిటి గొడవంతా?
ఏం లేదమ్మా, లోపల మా అయ్యగారును ఆ సీతమ్మ కలిసి.
నువ్వా?
నేనే, ఏం భయం లేదు, పడుకో.
మా పిల్లలకు సాయంగా పడుకోమని సీతమ్మకు నేనే చెప్పాను. నిప్పులాంటి దాని గురించి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నేను సహించను.
అదిగో వస్తుందిగా, అడగండి, ఆవిడే చెప్తుంది.
ఇదేమిటి సీతమ్మ, నీ గురించి వీళ్ళందరూ తలో రకంగా చెప్తున్నారు?
ఏమని?
అయ్యయ్యో, ఇదేమిటి సీత, మొదటిసారే దొరికిపోయాం. నేను వస్తా.
ఇప్పుడేమంటావమ్మా దమయంతమ్మ, మీ సీత మీద నిప్పు పొయ్యి కుంపటి అన్నావుగా, ఇప్పుడేమంటావు?
ఓసి నీ దుంపదేగా, నిప్పులాంటి దానివి మంచి కుటుంబంలో పుట్టిన పిల్లవని మా పిల్లలకు సాయంగా పడుకోమంటే ఇలాంటి బజారు పనులన్నీ చేస్తావా?
పిన్ని గారు, నా గురించి అది నీచంగా మాట్లాడకండి. నేను కళ్ళు తెరిచేసరికి నా కాళ్ళ దగ్గర కూర్చున్నాడు ఆ దుర్మార్గుడు.
చాలే ఊరుకోవమ్మా, రంకు నేర్చింది బొంకు నేరవదా అని మేము కళ్ళారా చూసా కూడా కట్టుకథలు వినిపిస్తావేంటి?
నానా, నానా, నానా!